నా పేరు తనూజ అండి, మోక తనూజ. నేను కాకినాడ నుంచి Nellore కి వచ్చాను పనికని.
గట్టిగా.
పనికని కోసం అని వస్తే వాసుదేవనాయుడు దగ్గర పనిచేస్తుండగా మా దగ్గర మాకు లోన్ ఇస్తానన్నాడండి. లోన్ వద్దు సార్, మాకు అప్పు కింద ఇవ్వండి అని అన్నాము. అప్పు కింద అయితే వద్దులే అమ్మ, లోన్ ఇస్తాను కట్టుకోండి అని అన్నారు. కట్టుకోండి అని అనగా మేము లోన్ తీసుకున్నాము. రెండు లక్షలు రెండు లక్షలు తీసుకొని ఉండగా అవి తీరిపోయినాయండి. అవి తీరిపోయిన తర్వాత మళ్ళీ వెనకాల మూడు లక్షలు తీసుకున్నాను. మూడు లక్షలు తీరిపోయిన తర్వాత మళ్ళీ క్లియర్ అయిపోయిన తర్వాత అప్పుడు మాకు బ్యాంకు నుంచి ఫోన్ చేశారండి. ఏ ఊరు నుంచి అంటే చెన్నై నుంచి, జగ్గంపేట నుంచి, వైజాగ్ నుంచి ఫోన్ చేశారండి. దాని తర్వాత నేను ఆర్టీసీ కాడికి, యాక్సిస్ బ్యాంక్ కాడికి వెళ్ళి క్లియర్ చేయించుకో క్లియర్ చేయ ఎంత ఉందో ఏంటని కనుక్కుంటే మొత్తం డెబ్బై ఐదు ఉందన్నారు. డెబ్బై ఐదు కాంచి అలా పెంచుకుంటూ వెళ్ళారండి. పెంచుకుంటూ వెళ్తే ఎంత ఉంది మొత్తం కరెక్ట్గా చెప్పమంటే చెప్పట్లేదు. అని ఏంటని మొత్తం బ్యాంకు వాళ్ళు మా అత్తగారిని కాకినాడకి వెళ్ళి బాగా ఏది ఇచ్చిన మళ్ళీ నేను పది మొన్న పది రూపాయలు వడ్డీ తీసుకొని పద్దెనిమిది వేలు కట్టానండి. పద్దెనిమిది వేలు కట్టగా నాకు ఇంకా ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి. మా ఆయనేమో నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. రెండు సంవత్సరాలు అయిందని మా ఆయన నన్ను వదిలేసి వెళ్ళిపోయి నేనేమో ఇంట్లో పని చేసుకొని బతుకుతున్నానండి. రెండు నెలల్లో పని చేసుకొని పాచి పని చేసుకుంటే కానీ గడవట్లేదు నా ఇల్లు. అటువంటి నా మీదేమో డెబ్బై ఐదు లక్షలు కోటి రూపాయలు వేస్తున్నారు. నేను ఎక్కడి నుంచి కట్టమంటారో చెప్పండి నన్ను. నేను నా పిల్లలతో బతకలేకపోతున్నాను. నా మీద ఇంత అమౌంట్ వేస్తున్నారండి. ఇదే నా పరిస్థితి.
వాసుదేవ నాయుడిని మళ్ళీ అడిగారా మీరు?
అడిగామండి, ఫోన్ చేసాము. ఆయన ఫోన్ ఎత్తడం మానేశారు. ఫోన్ ఎత్తడం మానేసిన కాడి నుంచి నేను అక్కడికి వెళ్ళి కేసు పెట్టుకున్నానండి. యాదవపాలెం కాడికి వెళ్ళి కేసు పెట్టుకుంటే బ్యాంక్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకొని రమ్మన్నారు. వాళ్ళు వచ్చారు, నేను పనిచేసిన కాడికి వచ్చారు. వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్దామన్నారు, వాళ్ళు రానన్నారు. మా అత్తగారి ఇంటికి వెళ్తే జగ్గంపేట వెళ్ళి కేసు పెట్టమన్నానండి నేను. కేసు పెట్టమంటే మా అత్తగారు కేసు పెడదామని అంటే వాళ్ళేమో వద్దన్నారంట. తర్వాత నన్ను బ్యాంకు వాళ్ళు యాక్సిస్ బ్యాంక్ నుంచి ఫోన్ చేసి రెండు లక్షలు కానీ మూడు లక్షలు కానీ ఇచ్చి క్లియర్ చేసేసుకోమన్నారు. రెండు లక్షలు మూడు లక్షలు ఎక్కడి నుంచి తెమ్మంటారు, నేను ఇంట్లో పని చేసుకుంటే కానీ నాకు గడవట్లేదని నేను అన్నానండి. అన్న తర్వాత వాళ్ళు ఇంకా ఫోన్లు చేయడం మట్టుకు మానట్లేదండి.